నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎవరైతే లీగల్గా ఫైట్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఒక అప్డేట్ ఏంటంటే, జనరల్గా ఎవరైనా ఎవరి మీదైనా కేసు నమోదు చేసి కోర్టులో కేసులు వేసినప్పుడు ఎవరైతే మనం నోటీస్ పంపించాలనుకుంటున్నామో అతను అందుబాటులో లేకపోతే మామూలుగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఇంటికి పంపుతాం. రెండోది వచ్చేసి ఇంటి దగ్గర ఎవరన్నా ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా సర్వ్ చేస్తుంటాం. లేదు అనుకుంటే వాళ్ళ ఇంటి ముందు నోటీస్ని అంటించి వస్తాం. ఇంకొక పద్ధతి ఏంటంటే సోషల్ మీడియా ద్వారా కూడా, అంటే వాట్సాప్లో కానీ ఇంకో దాంట్లో కానీ వాళ్ళకి సెండ్ చేస్తాం. ఇవి కూడా ఎవిడెన్స్గా కోర్టు ముందు పెట్టేటువంటి పరిస్థితి ఒకప్పుడు. కానీ నిన్న జరిగినటువంటి ఒక ఆర్గ్యుమెంట్లో సుప్రీంకోర్టు ఒక వినూత్నమైనటువంటి సజెషనే ఇచ్చింది. వ్యాలిడ్ పాయింట్ అనుకోవాలి. అది ఏంటంటే, ఇక నుంచి వాట్సాప్లో లేకపోతే సోషల్ మీడియాలో కానీ నోటీసులు సెండ్ చేయడం అనేది కుదరదు, అది వ్యాలిడ్ కిందకి రాదు. ఏదైనా కేసుల్లో నిందితులకు పోలీసులు వాట్సాప్లో కానీ లేదా ఇతర ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో నోటీసులు పంపుతుంటారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి పై చెప్పినటువంటి పద్ధతుల్లో పంపుతుంటారు. సో ఇక నుంచి అలా పంపడానికి కుదరదు. అంటే వాట్సాప్లో కానీ లేకపోతే ఇంకేదైనా ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించినటువంటి పద్ధతుల్లో పంపడానికి కుదరదు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. CrPC section 41A 1973 bar BNWS section 35 2023 ప్రకారం నిర్దేశించిన పద్ధతిలోనే, అంటే వ్యక్తిగతంగా కానీ లేకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు కానీ ఇవ్వడం అనేది పరిపాటి. లేని పక్షంలో ఆ ఇంటి ఏ అడ్రస్ అయితే ఉంటుందో ఆ ఇంటి గోడ మీద ఆ నోటీస్ను అంటించడం అనేది పరిపాటి. కాబట్టి ఇక నుంచి కూడా సేమ్ పాత పద్ధతి ఏదైతే ఉంటుందో CrPC section 41 bar A 1973 bar BNWS section 35 2023 ప్రకారం ఈ విధంగా నోటీసులు వాళ్ళకి అందించాలి. అంతే తప్ప వాట్సాప్లో కానీ ఇతర ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా పంపకూడదు అన్నది సుప్రీంకోర్టు యొక్క జీవో. కాబట్టి దీనిపై రాష్ట్ర ప్రభుత్వాలు పోలీసు శాఖకు స్టాండింగ్ ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశించింది. కాబట్టి ఇక నుంచి లీగల్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వాళ్ళ యొక్క డైరెక్ట్ విజిట్ జరుగుతుంది. Thank you.